హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో సిబ్లింగ్ స్పెషల్ అని చెప్పేసి ఒక్కొక్కరికి వాళ్ళ అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అక్కలు ఇలా అయితే వచ్చేసారు అందరికీ. సో మరి ముఖ్యంగా Nikhil వాళ్ళ బ్రదర్ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఈ అబ్బాయిని ఎప్పుడు ఎవరు ఎక్కడా చూడలేదు, అంటే స్టేజెస్ మీద, బిగ్ బాస్లో కానివ్వండి, ఇక ఎప్పుడు ఏ ప్రోగ్రాంలో కూడా రాలేదు కాబట్టి సో వీళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది, అసలు వీళ్ళిద్దరూ నిజంగానే అన్నదమ్ములా? ఎందుకంటే ఈ అబ్బాయి చిన్నవాడైనా కానీ Nikhil కంటే పెద్ద అబ్బాయిలాగా కనిపిస్తాడనమాట చూడ్డానికి. సో కాబట్టి అందరూ నీకు నిజంగా ఇతను తమ్ముడేనా అన్నట్టుగా అయితే చూస్తున్నారు. కానీ తనకై తమ్ముడంటే నిజంగా Nikhilకి చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ దగ్గర కంటే కూడా వాడు ఎక్కువగా నా దగ్గరికే వచ్చి నా దగ్గర ఆడుకునేవాడు. సో నాతో ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడు. అందుకని నా తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం. సో ఇప్పటికి కూడా నేను వాడి కాలేజ్ ఫీజెస్ కానీ వాడికి సంబంధించిన ఏదైనా నేనే చూసుకోవాలని నాకు కోరిక. ఇప్పుడు కూడా నేను అలాగే చేస్తున్నాను. నాకు వచ్చే మనీని నా తమ్ముడు కోసం నేను మనీని పెడతాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు చాలా ఇంటర్వ్యూస్లో. సో కాబట్టి వీళ్ళిద్దరిని ఒకే స్టేజ్ మీద చూడడం చాలా బాగా అనిపించింది. ఇక గేమ్స్ దగ్గరకు వచ్చేసరికి అందరూ రింగ్స్ పట్టుకొని కూర్చొని ఉంటారు, ఒక బొమ్మ మాత్రం మధ్యలో పెట్టుంటారు. సో ఇప్పుడు వచ్చేసి అవినాష్ వాళ్ళ తమ్ముడికి Nikhilకి మధ్య ఒక పోటీ అయితే జరుగుతుంది. ఇక ఆబ్వియస్గా ఎవరు గెలుస్తారో తెలిసిందే కదా, Nikhil ఏ ఆటైనా ప్రాణం పెట్టి ఆడతాడనే తెలుసు అందరికీ. సో ఇక వచ్చేసి ఆ మ్యూజిక్ ఆగిపోను అంటే మ్యూజిక్ వచ్చేంత వరకు తిరుగుతూ ఉండాలి. మ్యూజిక్ ఆగిపోయిన వెంటనే ఆ బొమ్మనైతే పట్టుకోవాలి. ఇక Nikhil అయితే దూకి దాన్ని పట్టుకుంటాడు. ఇక హరి ఉన్నాడు కదా, పాపం అవినాష్ని ఎలా ఆడుకుంటున్నాడంటే, అమ్మగారు అమ్మగారు అవినాష్ ఏమంటున్నాడో తెలుసా, Nikhilకి అయితే ఎక్కడైనా దూకడం చాలా ఈజీగా ఉంటుంది, నా తమ్ముడికి అది రాదు కదా, అందుకే దూకలేకపోయాడని అంటున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక రే నేనెప్పుడన్నానని చెప్పి అవినాష్ అయితే అంటూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సో ఇలా హరి అయితే పంచి డైలాగులు అయితే నెక్స్ట్ లెవెల్లో వేస్తూ ఉంటాడు అవినాష్ని పెట్టుకొని. ఇదైతే చాలా బాగా అనిపిస్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక అవినాష్ అండ్ Nikhil వాళ్ళ తమ్ముడు అయితే ఆడుతున్నారు. కానీ ఇక అవినాష్ కూడా ఎక్కడా వదలడు కదా, దూకి మరీ ఆ బొమ్మనైతే పట్టేసుకుంటాడు. పట్టుకు పట్టుకోవడం అయితే పట్టుకున్నాడు, కానీ శ్రీముఖి ఆ బొమ్మని Dishuకి ఇచ్చేసి నువ్వే గెలిచావు Nikhil అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ వీడియో అంతా నచ్చినట్లయితే
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.